Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు బ్యాక్ నెక్కు డిజైన్ అనేది ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఇది శారీలోని బ్లౌజ్ అండి. లైనింగ్కి డిజైన్ కట్ చేసుకున్నా. నేను ఏ డిజైన్ అయితే కావాలనుకుంటున్నానో అది ఫస్టే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇలా బ్లౌజ్ పీస్ పైన లైనింగ్ పెట్టాలి. పెట్టి కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం ఏ విధంగా అయితే డిజైన్ కట్ చేసుకున్నామో అదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత డిజైన్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా నేను చెప్పిన విధంగా మీరు కుట్టినట్టయితే కొత్త వారైనా సరే సింపుల్గా మీరు ఎలాంటి డిజైన్ అయినా సరే ఈజీగా కుట్టగలుగుతారండి. ఒకసారి నేను చెప్పిన మెథడ్లో మీరు డిజైన్స్ ట్రై చేసి చూడండి, ఎంత ఈజీగా ఉంటాయో. ఇలా కుట్టిన తర్వాత ఇది ఉల్టా తీసుకోవాలండి. ఈ విధంగా ఉల్టా తీసి అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం డిజైన్ ఏ విధంగా అయితే కుట్టుకున్నామో అదే విధంగా అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలండి. అనుగుడు కుట్టునే ఉంటుందండి మెయిన్. ఎందుకంటే కొంచెం మనం మూలల దగ్గర కరెక్ట్ తీసుకోలేమనుకోండి, డిజైన్ మొత్తం షేప్ అవుట్ అయిపోతుంది. అలా అయిపోయినప్పుడు కరెక్ట్ రాదండి, మనం అనుకున్న డిజైన్ కరెక్ట్గా రాదు. కింద వీపు పట్టి దగ్గర ఈ విధంగా ఒకటి లైనింగ్కి బ్లౌజ్ పీస్కి కదలకుండా కుట్టు అనేది వేసుకోవాలండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత డిజైన్కి ముందే మధ్యలో డాట్స్ అనేటివి పెట్టుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులా డాట్స్ అనేటివి కుట్టుకోవాలి.
కుట్టుకున్న తర్వాత నేను ఈ మధ్య భాగంలో సేమ్ శారీ పీస్ ఏదైతే ఉందో బ్లౌజ్ పీసు దాంతో కుచ్చులు అనేటివి పెడదాం అనుకుంటున్నానండి. దానికోసం కొంచెం మిగిలిన పీస్ తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లోపల వైపుకు ఒకటి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇటువైపు కూడా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత కుచ్చులు అనేటివి పెట్టుకోవాలండి. నేను కింది వైపు నుంచి పెట్టుకుంటూ వస్తున్నాను, ఎందుకంటే ఇలా కుచ్చులు పైనకి లేసినట్టు ఉంటే బాగుంటుంది అనేసి ఈ విధంగా కింది నుంచి మీదికి పెడుతున్నానండి. ఇలా మీకు బ్యాలెన్స్ చేయనీకి రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫస్టే కుచ్చులు పెట్టుకోండి. కుచ్చులు పెట్టుకొని డిజైన్ అనేది కుట్టుకోండి. అలా అయితే కూడా నీట్గా వస్తుంది. అది కొంచెం టైం టేకింగ్ పని అండి, అంతే. దానికి దీనికి పెద్ద తేడా ఏముండదు. అదొక కుట్టు ఎక్కువ ఉంటుంది, ఇది ఒక కుట్టు తక్కువ ఉంటుంది, అంతే. కొంచెం ఎమర్జెన్సీ కుట్టాలన్నప్పుడు మట్టుకు అలా కుడితే ఇబ్బంది అవుతుంది. ఇలా డైరెక్ట్ ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత సేమ్ ఇటు పక్క కూడా కుచ్చులు అనేటివి పెట్టుకుంటున్నాను. ఇంతకుముందు ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో దాన్ని ఇలా పట్టుకొని ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కుచ్చులు అనేటివి పెట్టుకున్నాం కదా. బార్డర్ వచ్చేసి సిల్వర్ కలర్ వచ్చిందండి. సిల్వర్ కలర్ వచ్చింది అనేసి నేను సిల్వర్ కలర్ క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ మనకు ఎంతైతే కావాలో అంత తీసుకొని ఫస్ట్ లోపలికి ఇట్లా మలిచి ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. తర్వాత ఇటు సైడ్ కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు అనేది కుట్టుకోవాలి. క్లాత్ ఎక్కువ తీసుకున్నానండి నేను, మళ్ళీ పోయి ఇక క్లాత్ ఏం వేస్ట్ చేయాలనేసి లోపలికి మలిచేస్తున్నాను. కొంచెం స్టిఫ్గా నన్ను ఉంటుంది కదా అనేసి.
మీరు ఇంతగానం తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఇలా కుట్టిన తర్వాత బ్లౌజు ఇక్కడ నుండి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాలండి కుట్టడం అనేది. నెక్ ఎలా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగా కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ మూల ఉంది కదా, మూల దగ్గర ఇక మీరు గమనించినట్టయితే ఇక్కడ నేను ఫోల్డ్ చేస్తున్నాను. ఆ విధంగా ఫోల్డ్ చేస్తేనే డిజైన్ అనేది లుక్ ఉంటుందండి, లేకుంటే లుక్ అనేది ఉండదు. ఇక్కడ ఎక్కడెక్కడైతే మూలలు ఉంటున్నాయో అక్కడ నేను ఫోల్డ్ చేశానండి. ఇప్పుడు ఇటువైపు కూడా కుట్టు అనేది వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. సేమ్ ఇటువైపు కూడా అంతే అండి. మూలల దగ్గర మాత్రం జాగ్రత్త మలుపుకోవాలండి, లేదంటే షేప్ అవుట్ అయితే మట్టుకు డిజైన్ మొత్తం లుక్కే మారిపోతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఏదైతే కుట్టుకున్నానో దీని మీదకి వెళ్ళి లైస్ అనేది కుట్టుకుంటున్నానండి. నేను గోల్డ్ కలర్ లేస్ అనేది కుడతానండి, ఎందుకంటే గ్రీన్లో కుట్టుకుంటానండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత లేస్ అనేది వేసుకోవాలండి. మనకి ఏ లేస్ అంటే ఆ లేసు వేసుకోవాలి, కానీ శారీలోకి మ్యాచింగ్ చేస్తే లుక్ బాగుంటుందండి. వేరే దానికంటే శారీలో మ్యాచింగ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా లేస్ అనేది వేసుకుంటున్నానండి.
ఇప్పుడు సేమ్ ఇంకొక వైపు కూడా ఆ విధంగానే వేసుకోవాలండి లైస్. చూసారు కదా, మనం లైస్ వేసేసరికి ఎంత లుక్ వచ్చేసిందో బ్లౌజ్కి. సేమ్ ఇంకొక వైపు కూడా ఆ విధంగానే వేస్తున్నానండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనము బ్లౌజ్కి డిజైన్ అనేది కుట్టుకోవచ్చు. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత వెనకాలకి ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఈక్వల్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనము వీప్ పట్టు అనేది వేయాలి దీనికి. ఇలా డిజైన్ మొత్తం కుట్టుకున్న తర్వాత వీప్ పట్టి వేసినట్టయితే డిజైన్ ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి. లేదంటే ఫస్ట్ మనం డిజైన్ కుట్టుకున్నాం అనుకోండి, ఈ కిందిది లోపలికి పోయేదంతా మీదకి వచ్చి లుక్ మొత్తం పోతుందండి. అలా చెయ్యకండి. కింది దాకా మనం ఏదైతే డిజైన్ కుట్టాలనుకుంటున్నామో దానికి మటుకు ఫస్ట్ వీప్ పట్టి వేయకండి. ఇది మెయిన్ అండి. ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే మాత్రం నేను ఏ విధంగా అయితే చెప్పానో ఆ విధంగా మీరు కుట్టండి. అలా కుట్టినట్టయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత లుక్ వచ్చిందో. ఇది మనం లోపలికే ఫోల్డ్ చేస్తాం కాబట్టి మనం ఎలా కుట్టినాం అనేది కూడా ఎవరికి అర్థం కాదండి, అంత బాగుంటుంది. ఎప్పుడు కానీ కొత్తగా కుట్టేవారు ఎవరైనా సరే మీరు ఈ విధంగా ట్రై చేయండి, మీకు గిరాకీ కూడా పెరుగుతుందండి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో డిజైన్, లుక్ ఎంత బాగా కనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి అందరికీ, బాయ్ అండి.